హాయ్ అండి, ఈరోజు బ్యాగ్ తయారు చేస్తున్నాను ట్రావెల్ కోసం అని చెప్పేసి. దానికోసం గోను సంచి ఒకటి వాడుతున్నాను. అయితే స్పాంజ్ నా దగ్గర ఉన్నది కాబట్టి స్పాంజ్ కూడా పెడుతున్నా డిజైన్ వచ్చేలాగా. అలాగే నెక్స్ట్ క్లాత్ అండి. ఈ క్లాత్ ఏంటంటే మన దగ్గర పాత క్లాత్ ఏదైనా ఉన్నా కూడా కొంచెం తలసర్ది చూసుకొని వాడుకోవచ్చండి. అంటే ట్రావెల్ కోసం కదా, కొంచెం మంచి క్లాత్ వాడామనుకోండి కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అలాగే ఈ సైజు స్పాంజు క్లాత్ అలాగే గోను సంచి కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇదేమో తాళ్ళు కోసం అని చెప్పేసి కట్ చేసి ఉంచుకున్నానండి. ఇంకా మనము కుట్టడం చూడండి. ఇప్పుడు గోను సంచి ఆ సైజు కట్ చేసేసుకొని దానిపైన స్పాంజ్ దానిపైన క్లాత్ పెట్టేసాం కదా. ఇది నేను అడుగున్నర వెడల్పు బ్యాగ్ కుడుతున్నా అనమాట. అదేంటంటే కుట్టేసరికి కొంచెం ఇంకొంచెం చిన్నది అవుతుంది, ఎందుకంటే స్పాంజ్ కదా. స్పాంజ్ మీద కుట్టినప్పుడు ఎలా ఉంటుందంటే ఇలా కుట్టినప్పుడు కొంచెం క్లాత్ అది లాగుతుంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా కూడా నేను క్లాత్ తీసుకున్నాను అనమాట. అందుకనే ఈ విధంగా డైమండ్ షేప్లో దాని మీద కుట్టేశాను అనమాట. ఇలా కుట్టడం వలన ఏంటంటే చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్లాస్టిక్ షీటు అలాగే ఇది స్పాంజ్ నెక్స్ట్ క్లాత్ మూడు కలిపి గోను సంచి ఉంది కదండి. ఇప్పుడు ప్లాస్టిక్ వాటిలో వస్తున్నాయి కదా బియ్యాలు అవి, దాన్ని పెట్టేసి ఈ విధంగా కుట్టేశాను అనమాట. దీనికి కూడా ఇలా డైమండ్ షేప్ ఇచ్చేస్తున్నాను అనమాట. మనం ఏంటంటే ఈ ప్లాస్టిక్ ఎందుకు వేసుకోవాలి, క్లాత్ పెట్టుకోవచ్చు కదా అంటే మనము ఏంటంటే ఇప్పుడు మొన్న అన్నవరం వెళ్ళామండి, కొబ్బరికాయలు అవి ఉన్నాయి, అవన్నీ తడిగా ఉంటాయి కదా. తడి మరి ఇంకా బ్యాగ్కి తగలకూడదు, బ్యాగ్ ద్వారా మన మీద పడకూడదు, ఇలా చూసుకోవాలంటే ఇలాంటి బ్యాగులు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ముఖ్యంగానండి పై ఊర్లు చాలా దూరం వెళ్తాం కదా, అంటే పుణ్యక్షేత్రాలకి వాటికి వెళ్తాం కదా, అలాంటప్పుడు కొబ్బరికాయలకి కానీ ఏదైనా తడి బట్టలు పెట్టుకోవడానికి కానీ ఇలాగ లోపల గోను సంచి పెట్టి కుట్టడం వలన మనకి ఏంటంటే తడి బయటికి రాదు కాబట్టి మనకి చాలా చూడడానికి క్లాస్ లుక్ ఉంటుంది, లోపల తడి రాకపోవడం వల్ల మనకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే క్యారేజీలు ఇలాంటివి పెట్టుకోవడానికి కూడా, అంటే మనం ఏమైనా ఫుడ్ ఐటెం తీసుకెళ్ళామనుకోండి ఆ తడి బయటికి రాకుండా ఉండడం కోసం కూడా ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చూస్తున్నారు కదా జిప్పు ఈ విధంగా కుట్టిన తర్వాత మళ్ళీ దానికి ఇటువైపు కూడా జిప్పుది పెట్టేసి కుట్టేసేయాలండి. చాలా తేలికండి, పెద్ద కష్టమేమీ ఉండదు. మామూలు మిషన్ అయితే బ్రహ్మాండంగా కుట్టుకోవచ్చండి. నాది ఎంబ్రాయిడరీ మిషన్ అయిపోవడం వలన కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే అది అస్తమానం దారం తెగిపోతుంది అనమాట.
నెక్స్ట్ గోను సంచి వలన ఇబ్బంది పడ్డాను, లేదంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి తాళ్ళు కుట్టేసుకోండి. నెక్స్ట్ కుట్టేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం ఆ రౌండ్లు కుట్టేసామండి. ఆ కుట్టేసింది వెనక్కి తిప్పేసి ఈ తాళ్ళు జాయింట్ చేసేయడమేనండి. మీకు చాలా తేలిగ్గా ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, తెలియజేస్తాను. మీరు అంటే మీకు ఎంత సైజు కావాలో ట్రావెల్ బ్యాగ్ ఆ సైజుని బట్టి మీరు కట్ చేసుకొని కుట్టుకోవడం చాలా అంటే చాలా బెటర్ అండి. నేనేంటంటే నా దగ్గరున్న గోను సంచి సైజుని బట్టి నేను కుట్టేసాను అనమాట. ఇదిగోండి చూడండి, ఈ విధంగా తాళ్ళు జాయింట్ చేసేసుకోవడమే అనమాట. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఏదైనా కామెంట్ పెట్టారనుకోండి, మీకు నా వీడియో ఎలా అనిపించింది అన్నది ఒక ఐడియా కూడా నాకు ఉంటుంది. సో తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఎలా ఉందో చూడండి, ట్రావెల్ బ్యాగ్ రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా. నాకైతే మా ఇంట్లో అందరికీ కూడా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.